హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ పన్నీర్తో మనం చాలా వెరైటీస్ చేస్తాం కదా, అందులో ఒకటి పన్నీర్ బుర్జిని సింపుల్గా ఎక్కువ హడావిడి లేకుండా టేస్టీగా ఎవరైనా ఈజీగా చేసుకునే విధంగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా ఈ పన్నీర్ బుర్జిని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ బటర్ కూడా వేసుకొని బటర్ కరిగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిగా దీన్ని ఫ్రై చేసుకోండి. ఇది కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి ముక్కలు అలాగే 3 మీడియం సైజు ఉల్లిగడ్డ ముక్కల్ని కూడా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ శనగపిండిని వేసుకోండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. శనగపిండి అనేది పచ్చివాసన లేకుండా మంచిగా ఫ్రై అయిపోవాలండి. ఇది పచ్చిగా ఉందంటే మనకి కూర టేస్ట్ అనేది అంత బాగుండదు కాబట్టి పచ్చివాసన అస్సలు ఉండదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూడండి, అంతా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి 3 మీడియం సైజు టమాటోల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకొని టమాటో ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోండి. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా టమాటో ముక్కలు కూడా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగినంతగా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారము, పావు table spoon garam masala, half table spoon ధనియాల పొడి కూడా వేసుకొని కలుపుకొని దీన్ని ఒక 10 సెకండ్లు ఫ్రై చేసుకోండి. మాడుతుంది అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదంతా మంచిగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద గ్లాస్ వాటర్ని వేసుకోండి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకుంటే మరి కొద్దిగా వేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఇది మరిగేంత వరకు మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు మూత తీసుకొని దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ కసూరి మేతిని వేసుకోండి. అలాగే ఇక్కడ నేను 150 గ్రాముల పన్నీర్ని తీసుకున్నానండి. పన్నీర్ మీకు గట్టిగా ఉంటే గ్రేట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, లేదా ఇలా చేతితోని బాగా క్రష్ చేసి అయినా వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు పన్నీర్ మొత్తాన్ని ఈ విధంగా క్రష్ చేసుకొని వేసుకొని అంతా మరొకసారి దీన్ని కలుపుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు ఈ విధంగా వేసుకున్న తర్వాత కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఆయిల్ మంచిగా పైకి తేలాలి, అప్పటి వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ మంచిగా పైకి తేలింది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర చల్లుకొని మరొకసారి దీన్ని కలుపుకున్నారంటే మన paneer bhurji రెడీ అయిపోయింది. చాలా చాలా ఈజీ ప్రాసెస్ ఇది. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఈసారి పన్నీర్ తెచ్చుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.